రైతన్నలందరికీ నమస్కారం. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నవి దాదాపు చాలా రకాల ప్యాడీ రూటావేటర్లు, హెవీ డ్యూటీ రూటావేటర్లు అన్నీ అండి. ఇవన్నీ మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి ఫీల్డ్ కింగ్ 42 బ్లేడ్ రూటావేటర్ అండి. ఇది విక్రాంత్ ప్లస్ అంటారు. ఇది వచ్చేసి 36 బ్లేడ్ రూటావేటరు. ఇది వచ్చేసి 7 ఫీట్ అండి. 48 బ్లేడ్ ఉంటున్నాయి రూటావేటర్స్. ఇందులో 3 స్టాక్ ఉన్నవి. ఇప్పుడు ఇవి వచ్చేసి డిస్క్ రూటావేటర్లు, అంబికా కంపెనీ అండి. చాలా హై క్వాలిటీ మెటీరియల్తో తయారు చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి బత్తాయి తోటలకు సైడ్ షిఫ్ట్ రూటావేటర్లు. మనకు అక్కడ ఇంకా కొత్త స్టాక్ కూడా వచ్చింది. ఇవన్నీ చిన్న బ్లేడ్స్తో కూడి ఉంటున్నాయి. ఫీల్డ్ కింగ్ అండి ఇవి. మొత్తం total original quality, 2 years gear box warranty ఉంటుంది ఫీల్డ్ కింగ్ కంపెనీకు. ఇది వచ్చేసి ప్యాడీ రూటావేటరు. ఇక బ్లేడ్ చూసుకోవచ్చు, ఇది మొత్తం జే టైప్ ఉంటుంది. ఇక్కడ ఈ పీస్ వచ్చేసి మంచి ఒరిజినల్ ఒక డైలో తయారు చేయడం జరుగుతుంది. బ్లేడ్కి ఎటువంటి ఇక్కడ షాఫ్ట్ కూడా చాలా ఇబ్బంది అనేది ఉండనే ఉండదు. 100కి 100% గ్యారంటీ. ఇది వచ్చేసి ప్యాడీలో సి టైప్ బ్లేడు. స్టాక్ రెడీగా ఉన్నాయండి. అక్కడ కనిపించేటివి మినీ రూటావేటర్లు, చిన్న ట్రాక్టర్లకు సంబంధించిన రూటావేటర్లు. ఇవన్నీ సి టైపు, జే టైపు, రకరకాల రూటావేటర్లు అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. రైతు మిత్రులు ఎవరైనా సరే కావాల్సిన వారు ఈ వీడియో పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. VPR AGRO INDUSTRIES నల్గొండ వారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా రూటావేటర్ల వరకు మాత్రం ఫ్రీ డెలివరీ చేయనున్నారు. డైరెక్ట్ రూటావేటర్ రైతు ఇంటి వద్దకే వస్తుంది.